మనం ఎప్పుడు కానీ చేపలు లేవు అనుకుంటే ఉంటాయి, లేవు ఉన్నాయి అని ఆశ మీద వెళ్తే ఏడి దొరకవు. చూద్దాం అందులో ఎన్ని దొరుకుతాయి ఏటో. పొలం కోస్తున్నప్పుడు చేయి కొంచెం తెగిపోయింది అనమాట, కొడవలతో కోసుకున్నాను. అందుకే ఇప్పుడు ఒకే చేతితో పట్టాలి, రెండు చేతులు అయితే పట్టలేను.
ఫ్రెండ్స్ మొత్తానికి కష్టపడి ఎలాగోకలాగా మొత్తం నీళ్ళన్నీ జల్లాను, ఇంకొట్టాను, రుబ్బుతాను, చేతికి ఏదైనా తగులుతాయని ఒక మిట్టపిల్ల తగిలింది.
ఫ్రెండ్స్ నిన్న మా పొలంకి వెళ్ళినప్పుడు మా ఊరు గడ్డలో చేపలు చూశాను. నిన్న నా దగ్గర ఏంటి లేకపోయాను, పట్టలేదు. ఇప్పుడు ఎక్కడికే పడుదమని వెళ్తాను. ఎన్ని చేపలు దొరుకుతాయి నాకు క్లారిటీ లేదు. దరిదాపులకు వచ్చాను, పదండి వెళ్ళి పట్టేద్దాం. ఫ్రెండ్స్ ఇదే గుమ్మి, గుమ్మి దగ్గరికి వచ్చాను. కొంచెమే నీళ్ళు ఉన్నాయి, లోతు కూడా ఎక్కువ లేదు. అవతల గుమ్మిలో కొంచెం నీళ్ళు ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి. ఈ గడ్డకల్లా ఇది కొంచెం గుమ్మిలాగా ఉంది కాబట్టి ఉండిపోయిన నీళ్ళు, ఎక్కడ నీళ్ళు లేవు. చేపలు కూడా కొంచెమే ఉంటాయి ఏమో తెలియదు ఇంక పర్ఫెక్ట్గా. మనం ఎప్పుడు కానీ చేపలు లేవు అనుకుంటే ఉంటాయి, లేవు ఉన్నాయి అని ఆశ మీద వెళ్తే ఏడి దొరకవు. చూద్దాం అందులో ఎన్ని దొరుకుతాయి ఏటో. ఇందులో ఎక్కడ ఇంక ఈ గడ్డలో నీళ్ళు లేవు. ఇంతకాలం ఈ సారం వర్షాలు సరిగ్గా లేవు కదా లాస్ట్లోనే, అందుకే నీళ్ళు ఏటి లేవు అనమాట ఇందులోన నీళ్ళు. ఏం చేపలు ఏటో బుడకలు కూడా ఇప్పుడు వేయడం లేవు. నిన్న బుడకలు వేస్తాను, అందుకే ఇప్పుడు పడుదమని వచ్చాను. ఒక బకెట్ పట్టిన వచ్చాను. చూద్దాం మరి ఏడు దొరుకుతాయి, ఎన్ని రకాల చేపలు ఉంటాయి, ఎన్ని చేపలు ఉంటాయో. ఇప్పుడు ఈ గుమ్మిలోటి నీళ్ళన్నీ ఈ గుమ్మిలోటికి జల్లాలి ఈ బట్టి నుంచి బకెట్తోని. ఇంకొక విషయం ఏంటంటే మొన్న నా చెయ్యికి పొలం కోస్తున్నప్పుడు చెయ్యి కొంచెం తెగిపోయింది అనమాట, కొడవలతో కోసుకున్నాను. అందుకే ఇప్పుడు ఒకే చేతితో పట్టాలి, రెండు చేతులు అయితే పట్టలేను. ఒక చేతితో కొంచెం నీళ్ళు చల్లాలి, చేతితో కొంచెం నీళ్ళు చల్లడానికి చెయ్యి ఉపయోగిస్తాను, అంతేగాని ఏదో చేపలు పట్టలేను, తడపకూడదు అనమాట. కొంచెం ఎక్కువే తెగింది చెయ్య. ఇందులో ఇంగిలో ఉన్నాయి ఏమైనా డౌట్ వేస్తుంది. బుడకలు మనం చూసినప్పుడే మనకి ఏ రకం చేపలు బుడకలు వేస్తున్నాయని కూడా తెలిసిపోద్ది. ఇంగినాలు బుడకలాగా ఉన్నాయి. ఇంగిన చేపలు అంటే ఎవరికైనా తెలుస్తుందో కమెంట్ చేయండి, తెలియక మనకు చెప్తున్నాను. దానికి కొంచెం ముళ్ళు ఉంటాయి అనమాట, రెండు ముళ్ళు. ఆ ముళ్ళతో కనుక వచ్చిందంటే మనకి సలుపుగా అనమాట, దెబ్బతో జ్వరం వచ్చేది. చెయ్యి ఎక్కడ మనకి ఎక్కడ తగిలితే అక్కడ వాసిపోద్ది అనమాట. దాంట్లో మరి విషమంతో ఏంటో నాకు తెలియదు. మళ్ళీ ఆ చేప తింటే ఒకవేళ పట్టుకొని మనకు ఆ జ్వరం రాదంట. మరి ఎన్ని రకాల ఏ చేపలు ఉన్నాయో, ఏ రకం ఉన్నాయో ఇప్పుడు ఇది జల్లి పడి తెలుస్తుంది.
తువ్వాల కట్టుకొని దిగినాను. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ జల్లాలి. ముందు ఇక్కడ ఒక చిన్న గట్టు కట్టాలి, ఎందుకంటే మనము నీళ్ళు పోస్తే ఆ గుమ్మికి సగము ఈ గుమ్మికి సగం నీళ్ళు అయిపోతాయి. అదే మనం మధ్యన గట్టు కట్టినాం అనుకోండి, ఇక్కడ మొత్తం ఇవతల గుమ్మికి వెళ్తాయి అన్నమాట. అప్పుడు మనం చక్కని చేపలు పట్టుకోవచ్చు. కట్టడం అయిపోయింది, ఇక్కడ నీళ్ళు చల్లుతాను.
ఫ్రెండ్స్, మొత్తానికి కష్టపడి ఎలాగోకలాగా మొత్తం నీళ్ళన్నీ జల్లాను, ఇంకొట్టాను. ఇప్పటివరకు చేపలన్నీ గెంతున్నా. మరి ఇప్పటికిప్పుడు నేను పడతానని జల్లుతున్నంత వరకు నా చుట్టూరు గెంతున్నాయి. మరి ఇప్పుడే నేను పడతానని తెస్తే గొరక కూడా రావడం లేదు. ఇదిగోండి ఒక చిన్న గొరక పిల్ల దొరికింది. ఇప్పటి వరకు మొత్తం కిలకిల ఆడుతున్నాను. ఒకసారి ఇవన్నీ మరి నేను నీళ్ళు జల్లే కానీ ఒకసారి బుర్రలో దానిపోయినాయట. మరి ఒకటి కూడా బయటికి కనబడడం లేదు. ఇది ఒకటి చిన్న మిట్టపిల్ల గెంతులు వేస్తుంది. ఇక్కడ రెండు దొరికినాయి, ఒక మిట్టపిల్ల ఇంకొక గొరక పిల్ల. ఈ బురదలు ఉన్నాయట, మరి తగలడం లేదు, పైకి కూడా కదలడం లేదు. నేను నీళ్ళు జల్లుతున్నంతసేపు కదిలినాయి. ఎండ్రికలు మాత్రం దమాంచి ఉన్నాయి. ఇంకొక గొరక పిల్ల దొరికింది. దమాంచి అన్ని చెయ్యడుతుంటే ఎండ్రికలు తగులుతున్నాయి. రుబ్బుతాను చేతికి ఏదైనా తగులుతాయని ఒక మిట్టపిల్ల తగిలింది. నేను ఎన్నో దొరికిపోతాయి అనుకున్నాను, చూస్తుంటే ఎక్కువ ఏరు కనబడడం లేదు, ఎక్కువ లేవనిపిస్తుంది.
చివరికి ఈ గుమ్మిలో నీళ్ళన్నీ ఈ గుమ్మి నిండిపోయినట్టు జల్లితే దొరికిన చేపలు ఇవి. చూడండి, ఒక మూడు మిట్ట ఒక మూడు నాలుగు మిట్టపిల్లలు దొరికినాయి, ఒక నాలుగు గొరకలు దొరికినాయి, అంతేని. ఇన్ని చేపలు దొరుకుతాయి అనుకోలేదు నిజంగా. ఇన్ని ఇంత కష్టానికి ఇన్ని గుళ్ళు చేపలు దొరికినాయి అనమాట. ఎన్ని రకాలు అయితే మాత్రం మామూలుగా లేవు, కుప్ప కుప్పలు ఉన్నాయి. మొత్తం అన్ని కష్టపడి అన్ని నీళ్ళు చల్లితే ఇన్ని గుళ్ళు చేపలు దొరికాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలాంటి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.